ఈరోజు మన రెసిపీ టమాటా మసాలా పూరి, ఇంకా టమాటాతో స్వీట్ చట్నీ తయారు చేసుకుందాము. ఈ పూరికి చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా సింపుల్గా ఈజీగా తయారైపోతుంది. దీనికోసం మనము 2 గ్లాసుల గోధుమ పిండిని తీసుకుందాము. అట్లనే కొంచెం అంతా ఉప్మా రవ్వని ఇంకా తీసుకుందాము. సగం గ్లాస్ వరకు తీసుకుంటే సరిపోతుంది. కొంచెం అంతా కారం ఇంకా వేసుకుందాము. అట్లనే తగినంత ఉప్పు, కొంచెము ఓమని ఇంకా తీసుకుందాము. అట్లనే కొంచెం అంతా జీలకర్ర ఇంకా వేసుకుందాము. అట్లనే కొంచెం అంతా కస్తూరి మేతి ఇంకా వేసుకుందాము. కొంచెం అంతా గరం మసాలా ఇంకా తీసుకుందాము. గరం మసాలా వేసుకున్న తర్వాత మనము ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకుందాము. ఈ సైజు టమాటాలు 2 టమాటాలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకుందాము. ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా మనము మసాలాలు కలుపుకున్న గోధుమ పిండిలో వేసుకొని ఈ టమాటా రసంలో ఇంకా గోధుమ పిండి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఈ పిండి మనము చపాతీ పిండి ఏ విధంగానైతే కలుపుతామో అదే విధంగా చపాతీ పిండిలాగా కలిపి కొంచెం సేపు మనము ఈ పిండి పైన తడిగుడ్డ కప్పి పక్కనుంచుకుంటే పిండి ఇంకా బాగా నానుతుంది. పిండి నానేలోపు మనము చట్నీ తయారు చేసుకుందాము. ఒక్క టమాటాని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం అంత పుదీనా వేసుకుందాము. అట్లనే కొంచెం అంత చక్కెర ఇంకా వేసుకొని ఇంకా మిక్సీ గిన్నెలో వేసుకొని ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకొని దీన్ని మనము పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనకు పిండి చక్కగా బాగా నానిపోయింది కదా, దీన్ని మనం తీసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చుట్టేసుకుందాము. ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా చుట్టేసుకున్న తర్వాత లేదంటే మనము వీటితోని చపాతీలు ఇంకా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనము వీటిని పూరీలాగా చేసేసుకుందాము. ఇదే విధంగా మనము పిండి మొత్తం అంతా పూరీలు చేసేసుకొని ఇంకా దీన్ని పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు కడాయి పొయ్యి మీద పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడే అంత నూనెని తీసుకొని నూనె మనకు బాగా వేడిగా అయిన తర్వాత మనం ఒక్కొక్కటిగా తీసుకొని ఇంకా నూనెలో వేసుకొని పూరి పొంగి ఎర్రగా అయ్యేంత వరకు నూనెలో ఉంచి ఇంకా తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత చక్కగా పొంగాయో పూరీలు అయితే. మనం రవ్వ వేసుకోవడం వల్ల పూరీలు చక్కగా పొంగుతాయి. ఇప్పుడు మనకు ఈ పూరి కాంబినేషను స్వీట్ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా ఈజీగా తయారైపోతుంది. మీకు నచ్చితే ట్రై చేసి చూడండి.